ఇప్పుడు ఈ సినిమా వచ్చేటప్పటికి కల్కి నా ధ్యేయం ఒకటి ఉండేదమ్మా, అందరితో తీశాను, కృష్ణరాజు గారి అబ్బాయితో ప్రభాస్తో సినిమా తీయాలి అని ఇదే చెప్పాను. నాగి నువ్వు ఆలోచించే స్క్రిప్ట్లో ఎక్కడన్నా ఒకటి ప్రభాస్ వస్తుందేమో చూడు అని. అదే అనుకుంటున్నాను మావయ్య. నేను ఒక 4 ఏళ్ల నుంచి నా స్క్రిప్ట్ ఒకటి మైండ్లో ఉండిపోయింది మహానటి తర్వాత, ఇప్పుడు దాన్ని తీసి మొదలు పెడతాను అని చెప్పారు. కథ రెడీ అయింది మావయ్య గారు, ఒకసారి వింటారా అని వినిపించారు. అమోఘం, దీని గురించి ఎదురే ఉంది, వెళ్ళి ఆయనతో చెప్పి చూడు అని చెప్పాను. అట్లాగే వెళ్ళాడు, చెప్పాడు. ఆయన వెంటనే యాక్సెప్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ వీక్ బాంబే వెళ్ళటం, ఆయనకి అమితాబ్ గారికి చెప్పటం, ఆయన వినటం, 1-2 సార్లు ఆలోచించుకోవటం, ఎట్లా చేస్తారు ఏంటి అని అడగటం, ఇవన్నీ ఒక 2-3 వీక్స్ ఆయన వెంటనే ఓకే అన్నారు. ఆ తర్వాత ఎప్పటికో కానీ షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత కమల్ హాసన్ గారి గురించి ప్రపోజల్ రాలేదు. అప్పుడు ఆఖరిలో వచ్చినప్పుడు ప్రపోజల్ ఆయన కూడా వెంటనే దాదాపు 2 months time తీసుకున్నారు ఆయన, కమల్ హాసన్ గారు తీసుకుని ఆయన వెంటనే ఓకే చేశారు. అంటే ఆయన నెగిటివ్ క్యారెక్టర్ ఉంది కదా నా దాంట్లో, ఎట్లా వస్తుంది ఏంటి అని ఆలోచించి ఆయన కూడా వెంటనే ఓకే చేశారు. వాళ్ళ పొద్దున్న సినిమా చూస్తూ ఉంటే నాకు అనిపించింది, ఇన్ని పాజిటివ్ క్యారెక్టర్స్, ఇన్ని నెగిటివ్ క్యారెక్టర్స్, ప్రభాస్ ఒక్కడి మీద ఆయన తలుచుకున్నాడు కాబట్టి ఆయనతో పాటు యావత్ క్యాస్టింగ్ అందరూ ఏకమై చేశారు ఈ cinema. Hats off to
Sir, అది అంటాం కదా, యూనివర్స్ మనం ఏదైనా ఒక బృహత్ కార్యాన్ని తలపెడితే మనకి తెలియకుండానే మనం కేవలం నిమిత్తం మాత్రం అయిపోతాం, అది దానంతట అది చక్రం నడిపించేసుకుంటుంది అని.
అయిపోతాం నడిపించేసుకుని.
Kalki 2898 AD is India's pride sir.
అవును,
ఇది this is a visual treat, నభూతో నా భవిష్యత్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్. ఇది మన తెలుగు గడ్డ నుంచి పుట్టిందా అని తెలుగువారే ఆశ్చర్యపోయే స్థాయిలో సినిమా ఇది. వైజయంతీస్ 50th year అవ్వడం అనేది యాదృచ్ఛికమో లేదా ఇది ప్లాన్డో తెలియదు, కానీ this is one of the milestone for Indian cinema according to me sir.
నిజమేనమ్మా. Prabhas దీని అంతటికీ కారణం ప్రభాస్. ఆయన తర్వాత Amitabh Bachchan గారు, కమల్ హాసన్, దీపికా పట్టుకొని ఇంపార్టెంట్ క్యారెక్టర్ అదొకటి ఉంది.
ఆవిడకి వెళ్ళి చెప్పారు. ఆవిడ వెంటనే ఓకే చేశారు. కథ వెంటనే, ఈ భలే కథ అండి ఇది, మీరు బాగా ఆలోచించారు, నేను చేస్తాను, చెయ్యాలి cinema.
It is truly మా అందరి, ఇన్ఫ్యాక్ట్ భారతీయ సినిమాకి ప్రైడ్ అని చెప్పినట్టుగా this is an amazing feat.
అవును,
ఫీటే. ఎండ్ టైటిల్స్ చూసి నేను ఆశ్చర్యపోయాను, ఏంటిది ఒక పరిశ్రమ యావత్తు పనిచేసిందా ఈ సినిమాకి, ఇంతమందిని. సార్ ఏ రోజు కొంచెం ఓ చిన్న సంకోచం, ఒక ఏమంటాం, ఒక సందేహం ఇలాంటివి ఏమన్నా వచ్చినాయా సార్?
ఎప్పుడు రాలేదమ్మా. సినిమా మొదలుపెట్టి 3 yearsకి ఫినిష్ అయింది. ఈ 3 yearsలోనూ ఎక్కడా సందేహం కానీ డౌట్ కానీ అసలు ఎక్కడా ఎప్పుడు కలగలేదు. తను వస్తున్నాడు, కెమెరా సర్దుకుంటున్నాడు, సినిమా షూటింగ్ స్టార్ట్ చేశాడంటే స్టార్ట్ అయినట్టే. అట్లా ఫస్ట్ 6 months shooting మొత్తం రామోజీ ఫిలిం సిటీలో చేశాం. ఆ తర్వాత ఈ ఫ్లోర్ వచ్చి ఈ
ఇక్కడ సెట్ చేసి
ఇక్కడ ఈ ఫ్లోర్ చూసి నెక్స్ట్ ఇక్కడే షిఫ్ట్ అయిపోదాం అని చెప్పి మిగతా 2.5 సంవత్సరాలు ఇక్కడే తీసాం సినిమా. మొత్తం ఈ స్టూడియోలోనే అయిపోయిందమ్మా.
But what we see is, అంటే మీరు ఈరోజు చెప్తున్నారు అది మీ ఏమంటారు దాన్ని, మీ హంబుల్ నేచర్, మీ హ్యూమిలిటీ అనాలి నేను. ఇది ఒక పెద్దది నేను చేస్తున్నాను నేను అనేటువంటి ఒక దాన్ని తీసి ఇది మేము చేసాము అని మీరు క్రెడిట్ పక్క వాళ్ళకి ఇస్తున్నారు, టీంకి ఇస్తున్నారు చూసారా. That is your humility sir.
నిజమమ్మా, నిజమమ్మా, ఇదంతా టీం వర్కే, నాది ఏమీ లేదమ్మా. నేను మొదలు పెట్టిన రోజున Amitabh Bachchan గారిని, ప్రభాస్ గారితో పాటు అందరినీ కలిశాను. ప్రభాస్ని నమ్ముకుని ఉన్నాం, ఈ సినిమా మొత్తం ఆయనే నడిపిస్తాడు అనుకుని ఆయన మీదే అప్పచెప్పాం. అలాగే రిజల్ట్స్ కూడా ఇవాళ తనకు అనుగుణంగా వచ్చింది.
Amazing sir, congratulations. And today your 1000 crore club
<laughs> అవును.
సినిమాలో ఉన్నారు.
Hi అండి, this is Roopalakshmi. Please subscribe IndiaGlitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to IndiaGlitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe IndiaGlitz Telugu.